సోమరిపోతు జింక. అనగనగా ఒక పచ్చని అడవిలో చాలా జంతువులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో ఒక జింక కూడా ఉండేది. కానీ ఆ జింక చాలా సోమరిపోతు జింక. ఇతర జంతువులు పగలు రాత్రి ఆహారం కోసం శ్రమించేవి. కానీ జింక మాత్రం చెట్టు కింద పడుకొని రోజంతా నిద్రపోయేది. ఒకరోజు కుందేలు జింక దగ్గరకు వచ్చి, మిత్రమా, మనం శ్రమిస్తేనే బ్రతుకుతాము. ఎప్పుడూ ఇలా నిద్రపోతూ ఉంటే ఆకలితో నువ్వు అలమటిస్తావు అని చెప్పింది కుందేలు. జింక మాత్రం నవ్వుతూ ఇలా అంది, అరేయ్, నాకు ఆ పని తిప్పలు ఎందుకు? చెట్ల నుండి పడ్డ ఆకులు గడ్డి ఉన్నంత వరకు నాకు చాలు అంది. కొన్ని రోజులు గడిచాక ఎండాకాలం వచ్చింది. అడవిలోని గడ్డి ఎండిపోయింది. చెట్ల ఆకులు రాలిపోయాయి. జింకకు తినడానికి ఏమీ దొరకలేదు. ఇప్పుడు అది బలహీనమై ఆకలితో అలసిపోయింది జింక. తరువాత రోజు అది కుందేలును చూసి, నీవు చెప్పిన మాట నిజం, శ్రమ చెయ్యకపోతే జీవితం కష్టం అవుతుంది అంది. కుందేలు నవ్వుతూ, ఇప్పటికైనా తెలుసుకున్నావు, ఇకపై సోమరితనం వదిలేసి కష్టపడు అంది. ఆ రోజు నుంచి జింక మారిపోయింది. ప్రతిరోజు శ్రమతో ఆహారం వెతుకుతూ జీవితం గడిపేసింది. నీతి ఏమిటంటే, సోమరితనం మనిషి లేదా జంతువుని కష్టాల్లో పడేస్తుంది. కష్టపడి పనిచేసేవారే సుఖంగా జీవిస్తారు.